సాయంకాలపు ఆరాధన మనం చేసుకుందామండి. ముందుగా ప్రార్థనతో ప్రారంభిద్దాం. ప్రార్థించుకుందామండి. తండ్రి స్తోత్రమయ, కృపగలిగిన తండ్రి, ప్రేమగలిగిన తండ్రి, మీకు ఘనమైన శ్రేష్టమైన గొప్ప ద్వితీయ సత్యనామమునకు వందనాలయ్యా. ఎన్నడూ విడువని ఎడబాయని తండ్రి స్తోత్రమయ్యా. మమ్మల్ని అతిమికిలిగా పెంచి ప్రేమిస్తూ పోషిస్తున్నందుకు స్తోత్రములైన తండ్రి. ఇదిగోండయ్యా, మీరు తండ్రి మా పట్ల చూపుతున్న ప్రేమకే వందనాలు తండ్రి. ఇదిగో నాయన తండ్రి యొక్క సాయంత్రకాలపు నాయన తండ్రి ఆరాధన అంతట్లో మీరే సహాయం చేయండి, తోడని కాచి కాపాడండి తండ్రి. మేము పాడే పాటల తండ్రి మీరే మహిమ పొందుతారని నమ్ముతున్నాం తండ్రి. అలాగే తండ్రి వాక్య పట్టణంలో కూడా మీరే తోడండి కాచి కాపాడతారు నిమిచు. ఇది కూడా తండ్రి యొక్క కార్యక్రమం ఆదిన అంతం వరకు తండ్రి మీరే తోడండి కాచి కాపాడతారు నిమిచు. ప్రభు యేసుక్రీస్తు నామములో పేరట వేడుకొంచున్నాం కన్న తండ్రి, ఆమేన్. పాట పాడుకో దేవుని మహిమపరుద్దామండి. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన. నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన. అబ్రహాము ఇస్సాకును బలిచ్చిన ఆరాధన, రాళ్లతో చంపబడిన స్తెఫను వలె ఆరాధన. అబ్రహాము ఇస్సాకును బలి ఇచ్చిన ఆరాధన, రాళ్లతో చంపబడిన స్తెఫను వలె ఆరాధన. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన.
పదివేలలోను అతి సుందరుడా, నీకే ఆరాధన. ఇహ పరములోన అతి కాంక్షణీయుడా, నీకు సాటెవరు? పదివేలలోన అతి సుందరుడా, నీకే ఆరాధన. ఇహ పరములోన అతి కాంక్షణీయుడా, నీకు సాటెవరు? నిన్న నేడు మారని ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. దానియేలు సింహపు బోనులో చేసిన ఆరాధన, వీధులలో నాట్యమాడిన దావీదు ఆరాధన. దానియేలు సింహపు బోనులో చేసిన ఆరాధన, వీధులలో నాట్యమాడిన దావీదు ఆరాధన. ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. నీ వంటి వారు ఒక్కరును లేరు, నీ శ్రేష్ఠ. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. దేవుని నామం మహిమ కలుగును గాక. మరొక పాట పాడుకో దేవుని మహిమపరచుకుందామండి.
ఎవరు లేక ఒంటరినై, అందరికీ నే దూరమై, అనాదిగానే నిలిచాను. నువ్వు రావాలేసయ్యా, నువ్వు రావాలేసయ్యా. ఎవరు లేక ఒంటరినై, అందరికీ నే దూరమై, అనాదిగా నిలిచాను. నువ్వు రావాలేసయ్యా, నువ్వు రావాలేసయ్యా.
స్నేహితులను నమ్మాను మోసం చేశారు, బంధువులను నమ్మాను ద్రోహం చేశారు. దీనుడినై ఆంధ్రుడినై అనాదిగా నిలిచాను, నువ్వు రావాలేసయ్యా, నువ్వు రావాలేసయ్యా. ఎవరు లేక ఒంటరినై అందరికీ నే దూరమై అనాదిగా నిలిచాను, నువ్వు రావాలేసయ్యా, నువ్వు రావాలేసయ్యా. నేనున్నానని నేనున్నా అందరూ అంటారు, కష్టాల్లో బాధల్లో తొలగిపోతారు. నేనున్నానని నేనున్నా అందరూ అంటారు, కష్టాల్లో బాధల్లో తొలగిపోతారు. దీనుడినై ఆంధ్రుడినై అనాదిగానే నిలిచాను, దీనుడినై ఆంధ్రుడినై అనాదిగానే నిలిచాను. నువ్వు రావాలేసయ్యా, నువ్వు రావాలేసయ్యా, నువ్వు రావాలేసయ్యా, నువ్వు రావాలేసయ్యా. ఎవరు లేక ఒంటరినై అందరికీ నే దూరమై అనాదిగా నేను నిలిచాను, నువ్వు రావాలేసయ్యా, నువ్వు రావాలేసయ్యా. హల్లెలూయా.
పాట పాడి వినిపించిన సహోదరునికి యేసుక్రీస్తు వారి నామములో వందనాలండి. మరొక పాట పాడుకో దేవుని మహిమపరుచుకుందామండి. తదనంతరం వాక్యపఠనం చేసుకుందామండి. గమ్యం చేరాలని నీతో ఉండాలని, పగలు రేయి పరవశించాలని, ఈ నింగి నేల కనుమరుగైన శాశ్వత జీవము పొందాలని సాగిపోతున్నాను, నిన్ను చూడాలని నిరీక్షిస్తున్నాను, నిన్ను చేరాలని, గమ్యం చేరాలని, నీతో ఉండాలని, పగలు రేయి పరవశించాలని. భూయంతా తిరిగి జగమంతా నడచి నీ జ్ఞానమునకు స్పందించాలని, నాకున్నవన్నీ సమస్తం హెచ్చించి నీ ప్రేమ ఎంతో కొలవాలని, భూయంతా తిరిగి జగమంతా నడచి నీ జ్ఞానమునకు స్పందించాలని, నాకున్నవన్నీ సమస్తం హెచ్చించి నీ ప్రేమ ఎంతో కొలవాలని, అది ఎంతో ఎత్తున ఉందో అది ఎంత లోతున ఉందో, అది ఏ రూపంలో ఉందో, అది ఏ మాటల్లో ఉందో, సాగిపోతున్నాను నిన్ను చూడాలని, నిరీక్షిస్తున్నాను నిన్ను చేరాలని, గమ్యం చేరాలని, నీతో ఉండాలని, పగలు రేయి పరవశించాలని. అలలెన్నో రేగిన శ్రమలెన్నో వచ్చిన శిరమును వంచి నమస్కరించాలని, వేదన బాధలు గుండెను పిండిన నీదు సిలువనే మోయాలని. అలలెన్నో రేగిన శ్రమలెన్నో వచ్చిన శిరమును వంచి నమస్కరించాలని, వేదన బాధలు గుండెను పిండిన నీదు సిలువనే మోయాలని, నా గుండె కోవెలలోన నిన్నే ప్రతిష్ఠించి నీ సేవలోనే ఇలలో నా తుది శ్వాసను విడవాలని సాగిపోతున్నాను, నిన్ను చూడాలని నిరీక్షిస్తున్నాను, నిన్ను చేరాలని, గమ్యం చేరాలని, నీతో ఉండాలని, పగలు రేయి పరవశించాలని. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి సమయంలో వాక్య పఠనము చేసుకుందామండి. దీనికంటే ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందామండి, ప్రార్థించుకుందామండి. తండ్రి స్తోత్రమయ్యా, కృపగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన తండ్రి, మీ యొక్క ఘనమైన శ్రేష్టమైన గొప్ప అద్వితీయ సత్యనామమునకు వందనాలయ్యా. అదిగో నాయన తండ్రి, మేము పాడిన పాటల తండ్రి మీరే మహిమ పొంది ఉన్నారని నమ్ముచున్నాం తండ్రి. ఇప్పటి వరకు చక్కగా నడిపించిన నీ యొక్క ప్రేమకై వందనాలు తండ్రి, నీ యొక్క కాపుదలకై స్తోత్రములు తండ్రి. ఇదిగో నాయన తండ్రి, ఇప్పుడు జరగబోయే కార్యక్రమం అంతట్లో కూడా మీరు తోడండి, కాచి కాపాడతారని నమ్ముచున్నాం తండ్రి. మీరే మాతో మాట్లాడండి అయ్యా. ఈ యొక్క వాక్య పఠనం అంతట్లో కూడా మీరే తోడేయండి, కాచి కాపాడతారని నమ్ముచున్నాం తండ్రి. సమస్తాన్ని మీకు చేతులకు అప్పగించుకుంటున్నామయ్యా. మీరే తోడేయండి, కాచి కాపాడతారని నమ్ముచు ప్రభు యేసుక్రీస్తు వారి నామములో పెండాడు కొంటున్నాం కన్న తండ్రి, ఆమేన్.
సమయంలో వాక్య పఠనం చేసుకుందామండి. కీర్తనలు 4వ అధ్యాయం మొదటి నుండి చివరి వరకు అండి. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే. నన్ను కరుణించి నా ప్రార్థనను అంగీకరించుము. నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదకెదరు? యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి. నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును. భయము నొంది పాపము చేయకుడి. మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకొని ఊరకుండుడి. నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి. మాకు మేలు చూపువాడెవడని పలుకువారు అనేకులు. యెహోవా, నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపచేయుము. వారి ధాన్య ద్రాక్షారసములో విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి. యెహోవా, నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును. నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదువు. అలాగే కీర్తనల 5వ అధ్యాయం కూడా చదువుకుందామండి. యెహోవా, నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము. నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు. చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు. డాంబికులు నీ సన్నిధి నిలవలేరు. పాపము చేయవారందరూ నీకు అసహ్యులు. అబద్ధమాడు వారిని నీవు నశింపజేయుదువు. కపటము చూపి నరహత్య జరిగించేవారు యెహోవాకు అసహ్యులు. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను. నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించెదను. యెహోవా, నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నీత్యానుసారముగా నన్ను నడిపింపుము. నీ మార్గమును నాకు స్పష్టముగా కనుపరచుము. వారి నోట యథార్థత లేదు, వారి అంతరంగము నాశనకరమైన గుంట. వారి కంఠము తెరిచిన సమాధి, వారు నాలుకతో ఇచ్చకములాడుదురు. దేవా, వారు నీ మీద తిరుగుబడి ఉన్నారు, వారిని అపరాధులుగా తీర్చుము. వారు తమ ఆలోచనలలో చిక్కుబడి కూలుదురుగాక. వారు చేసిన అనేక దోషములను బట్టి వారిని వెలివేయుము.
నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించెదరు. నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. యెహోవా, నీతిమంతులను ఆశీర్వదించువాడువు నీవే. కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు. కీర్తనలు 6వ అధ్యాయము మొదటి నుండి చివరి వరకు అండి. యెహోవా, నీ కోపము చేత నన్ను గద్దింపకుము, నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకుము. యెహోవా, నేను కృషించి ఉన్నాను, నన్ను కరుణించుము. యెహోవా, నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయుము. నా ప్రాణము బహుగా అదురుచున్నది. యెహోవా, నీవు ఎంతవరకు కరుణింపక యుందువు? యెహోవా, తిరిగి రమ్ము, నన్ను విడిపింపుము, నీ కృపను బట్టి నన్ను రక్షించుము. మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకము లేదు. పాతాళములో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు? నేను మూలుగుచూ అలసి ఉన్నాను. ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను. నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది. విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి. నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికి ఉన్నవి. యెహోవా నా రోదన ధ్వని విని ఉన్నాడు. పాపము చేయువారులారా, మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోవుడి. యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు. యెహోవా నా ప్రార్థనను అంగీకరించును. నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదురుచున్నారు. వారు ఆకస్మికముగా సిగ్గుపడి వెనుకకు మల్లుదురు. దేవుని పరిశుద్ధ వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థించుకుంటున్నామండి. స్తోత్రమయ, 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 స్తోత్రమయ. కృపగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన తండ్రి, మీకు ఘనమైన శ్రేష్టమైన గొప్ప అద్వితీయ సత్య నామమునకు వందనాలయ. స్తోత్రం తండ్రి, స్తోత్రం తండ్రి, స్తోత్రమయ. నిత్యము వేవేల దూతలతో కొనియాడబడుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, స్తోత్రమయ. అతి మిక్కిలిగా పెంచి ప్రేమిస్తూ పోషిస్తూ కాచి కాపాడుతున్న తండ్రి, స్తోత్రమయ. ఎన్నడూ మమ్మల్ని విడిచిపెట్టిన తండ్రి, స్తోత్రమయ. ఇదిగో తండ్రి, మా చుట్టూ తండ్రి నీకు కౌకులు నీకు కృప కాపుదల ఉంచినందుకే స్తోత్రములు తండ్రి. ఇదిగో నాయన తండ్రి, అధికమైన మేలులతో నింపిన తండ్రి, స్తోత్రమయ్యా. ఇదిగో నాయన తండ్రి, ఎన్నడ కుడుకని నాయన తండ్రి కునుకని ఎడబాయని తండ్రి, స్తోత్రం తండ్రి, స్తోత్రమయ్యా. ఇదిగో నాయన తండ్రి, ఇదిగో నాయన తండ్రి, అత్యున్నతమైన తండ్రి సింహాసనం మీద ఆశ్రయమైన తండ్రి, స్తోత్రం తండ్రి, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రం స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
ఇదిగో నాయన తండ్రి, నిత్యము పరిశుద్ధుడు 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 పరిశుద్ధుడని ఇదిగో తండ్రి వేల కోట్లాది దూతలతో తండ్రి కొనియాడబడుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి స్తోత్రం తండ్రి, స్తోత్రమయ్యా, స్తోత్రం నైనా, స్తోత్రమయ్యా. ఇదిగో నాయన తండ్రి, ఈ యొక్క జరిగిన ఈ రోజు నాయన తండ్రి జరిగిన తండ్రి ఆరాధన అంతట్లో తండ్రి మీరే తండ్రి సహాయం చేసి తోడి నడిపించినందుకు వందనాలు తండ్రి. నీ నామ మహిమార్థమే జరిగిందని మేము నమ్ముచున్నాం తండ్రి. ఇదిగో నాయన తండ్రి స్తోత్రం తండ్రి. ఇదిగోండి అయ్యా నాయన తండ్రి, నేటి సమాజాన్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఇదిగో నాయన తండ్రి, సమాజంలో తండ్రి ఎన్నో అల్లర్లు రేగుచున్నాయి తండ్రి. నీ చిత్తం అయితే తండ్రి యొక్క అల్లర్లన్నింటినీ తండ్రి మీరే తండ్రి అణచివేస్తారని నమ్ముచున్నాం తండ్రి. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. ఇదిగో నాయన తండ్రి, ఈ యొక్క సమాజంలో తండ్రి నశించిపోయేవారు అనేక మంది ఉన్నారయ్యా. వారందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి తండ్రి మారు మనసు దయచేయండి అయ్యా. రక్షణ భాగ్యం దయచేస్తారని నమ్ముచున్నాం తండ్రి. ప్రతి ఒక్కరు నాయన తండ్రి సత్యాన్ని ఎరిగే వారికి చేయండి అయ్యా. ఇదిగో నాయన తండ్రి సత్యాన్ని ఎరిగే వారికి చేస్తారని నమ్ముచున్నాం తండ్రి. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. ఇదిగో నాయన తండ్రి, నీ బిడ్డలు నశించిపోవటం నీకు ఇష్టం లేదు కదా తండ్రి. స్తోత్రమయ్యా. మీరు వారితో మాట్లాడండి తండ్రి. వారి యొక్క మనోనేత్రాలు తెరుస్తారని నమ్ముచున్నాం తండ్రి. సమస్తాన్ని మీ చేతులకు అప్పగించుకుంటున్నామయ్యా. ఇదిగోండి సమాజం అంతటిని మీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. ఇదిగో నాయన తండ్రి, అనేకమైన అల్లర్లు తండ్రి అవన్నీ కూడా మీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. అలాగే తండ్రి నాయకులు మీరే జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అలాగే తండ్రి దేశ రక్షణకి పోరాడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో నాయన తండ్రి, వారిలో ప్రేమ నింపండి అయ్యా. ఎటువంటి కలహములు ఎటువంటి దోషములు లేకుండా కాచి కాపాడుతారని నమ్ముచున్నాం తండ్రి. ప్రతి ఒక్కరికి తండ్రి, ప్రతి ఒక్కరికి తండ్రి ప్రేమ నింపుతారని నమ్ముచున్నాం తండ్రి. ఇదిగోండి అయ్యా, సమస్తాన్ని మీ చేతులకి అప్పగించుకుంటున్నామయ్యా. ఇదిగో నేను తండ్రి, ఆహారం లేక అనేక మంది బాధపడుతున్నారయ్యా. వారందరికీ తండ్రి నీ చిత్తం అయితే తండ్రి ప్రతి ఒక్కరికి ఆహారం దయచేస్తారని నమ్ముచున్నాం తండ్రి. ఇదిగో నేను తండ్రి, అనేక మంది తండ్రి ఉండటానికి తండ్రి గృహాలు లేక తండ్రి ఎంతో మంది నేను తండ్రి రోడ్ల మీద ఉన్నారయ్యా. వారందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో నేను తండ్రి, నీకు చిత్తమైతే తండ్రి వారందరికీ మీరే సహాయం చేసి తోడండి కాచి కాపాడుతారని నమ్ముచున్నాం తండ్రి. ఇదిగో నేను తండ్రి, అనేక మంది నన్ను తండ్రి ఆహారము లేక బాధపడుతున్నారయ్యా. వారందరికీ మీరు ఆహారం దయచేస్తారని నమ్ముచున్నాం తండ్రి. స్తోత్రమయ్యా. ఇదిగో నన్ను తండ్రి, అనేక మంది నన్ను తండ్రి అనారోగ్యాలతో గాయాలతో బాధపడుతున్నారయ్యా. వారందరినీ తండ్రి నాయన తండ్రి నీకు చిత్తమైతే తండ్రి వారందరినీ మీరే ముట్టి స్వస్థపరుస్తారని నమ్ముచున్నాం తండ్రి. నీ యొక్క సన్నిధిలో వారిని తండ్రి సాక్షులుగా నిలబెడతారని నమ్ముచున్నాం తండ్రి. స్తోత్రమయ్యా, స్తోత్రం నైనా, స్తోత్రమయ్యా, స్తోత్రం నైనా. ఇదిగో నేను ప్రతి ఒక్కరు తండ్రి సత్యాన్ని ఎరిగే వారుగా చేయండి తండ్రి. ఏది సత్యం నాయన తండ్రి, ఏది సత్యమో ఏది అసత్యమో ప్రతి ఒక్కరు ఎరిగేటట్టు చేస్తారని నమ్ముచున్నాం తండ్రి. ప్రతి ఒక్కరు మనోనేత్రాలు మీరు తెరుస్తారని నమ్ముచున్నాం తండ్రి. సమస్తాన్ని మీ చేతిలో అప్పగించుకుంటున్నాం తండ్రి. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రం నైనా, స్తోత్రం నైనా. ఇదిగో నేను తండ్రి, నీ సేవ చేస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని తండ్రి. వారి మీ తండ్రి మీ యొక్క పరిశుద్ధాత్మ శక్తిలో ఉంచండి తండ్రి. నాన్న తండ్రి, అనేక మందిని తండ్రి నీ యొక్క సన్నిధికి నడిపించే వారికి చేస్తారని నమ్ముచున్నాం తండ్రి. సత్యాన్ని తెలిపే వారికి చేస్తారని నమ్ముచున్నాం తండ్రి.
ఇదిగో నాయన తండ్రి, అందరూ నాయన తండ్రి కొన్ని కొన్ని విభేదాలు కలిగి ఉన్నారు తండ్రి. నాయన తండ్రి, వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి విభేదాలన్నీ కూడా మీరు తొలగిస్తారని నమ్ముచున్నాం తండ్రి. అందరూ తండ్రి ఏక మనసు కలిగి నిన్ను స్తుతించి ఆరాధించే వరకు చేస్తారని నమ్ముచున్నాం తండ్రి. స్తోత్రం నైనా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. సమస్తాన్ని మీ చేతులకి అప్పగించుకుంటున్నామయ్యా. ఎంతమంది అయితే తండ్రి ప్రార్థన అవసరాలు కోరిన అవసరాలన్నీ మీరు తీరుస్తారని నమ్ముతున్నాం తండ్రి. అలాగే తండ్రి, ఇప్పుడు నాయన తండ్రి ఈ యొక్క యూట్యూబ్ లైవ్లో తండ్రి ఎంతమంది అయితే తండ్రి ఈ యొక్క ప్రేయర్లో పార్టిసిపేట్ చేశారు తండ్రి, వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకుని తండ్రి, వాళ్ళని వాళ్ళ కుటుంబాలకు జ్ఞాపకం చేసుకుంటే చక్కటి ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని, ధైర్యాన్ని దయచేయండి అయ్యా. మీరు వారికి సహాయం చేయండి, తోడని కాచి కాపాడతారని నమ్ముతున్నాం తండ్రి. వారి తండ్రి ఏ అయితే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులన్నీ మీరు తొలగిస్తారని నమ్ముతున్నాం తండ్రి. ఇదిగో నేను తండ్రి సమస్తాన్ని మీ చేతులకు అప్పగించుకుంటున్నామయ్యా. మీరు తోడి ఉండి కాచి కాపాడతారని నమ్ముతున్నాం తండ్రి. ఇదిగో తండ్రి ఇప్పటివరకు తండ్రి చక్కగా జరుగుతుందని ఇక ప్రేమకే స్తోత్రములు తండ్రి. తండ్రి స్తోత్రం తండ్రి, స్తోత్రమయ్యా. నా ప్రార్థన పరలోకం తండ్రి చేర్చుకుంటారని, నా ప్రార్థనలు తప్పుకుంటే క్షమిస్తారని వచ్చు ప్రభు యేసుక్రీస్తు వారి నామములో పేరిట వేడుకుంటున్నాం మా కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.